అంటే మిమ్మల్ని ముందు బాగా అర్థం చేసేసుకోండి 2 రోజులకే ఓ ఈయనకి ఏం కావాలి ఏంటి అనేది.
అర్థం
సో అట్లా.
సో అలాగా అలా అర్థం చేసుకునేవాడు. ఏదన్నా కొంచెం ఒక పెద్ద సీన్లు, పెద్ద కాంబినేషన్స్ ఉన్నాయి, పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళ కాంబినేషన్స్తో కనుక ఏదన్నా మనం కొత్తగా చేయాలి, లేకపోతే కనుక కొంచెం మంచిగా చేయాలనుకున్నప్పుడు అప్పుడు మేము కొంచెం డిస్కస్ చేసుకునేవాళ్ళం. ఇది ఎట్లాగున్నారు. ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు వెళ్ళి మీరు మురళీ శర్మ గారిని హగ్ చేసుకొని ఒక చిన్న డైలాగ్ చెప్పాలి అంటే నేను డార్లింగ్ ఒక పని చేస్తాను, హగ్ చేసుకొని ఇలా టర్న్ తిరిగి డైలాగ్ చెప్పేసి వెళ్ళిపోతాను. సభాష్, అది బాగుంది. అతని అనుభవం నాకు చాలా బాగా ఉపయోగపడింది. సో ఈ పాత్ర మీరు సినిమాలో చూస్తే Raj Tarun మీరు ఇప్పటిదాకా ఒక Raj Tarun వేరు, ఈ సినిమా నుంచి Raj Tarun వేరండి.
ఓకే.
ఒక పెద్ద నటుడు, ఒక 100 సినిమాల నటుడు ఎలా అయితే ఒక సటిల్ బాగా అర్థం చేసుకుని ఒక ఇమోషనల్ మోడ్లో ఉంటూ ఒక సినిమా ఎలా చేస్తాడో ఈ సినిమా మనకి Raj Tarun అలా వర్క్ చేశాడండి.
ఓకే. మీరు ఇందాక చెప్పారు అంటే మంచి పెద్ద బడ్జెట్ తోటి ఈ సినిమా చేసామని చెప్పేసి. అంటే Raj Tarun మీద మామూలుగా యూజువల్గా అయితే ఒక మోడరేట్ బడ్జెట్లో తీస్తారు. సో ఎందుకు మీరు ఇంత అతని మీద, అంటే ఇప్పటివరకు అతని మీద చేసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటితో పోల్చుకుంటే ఇంకా చాలా బిగ్గర్ బడ్జెట్లో చేశారని చెప్తున్నారా? ఎందుకని అంత రిస్క్, అంటే ఇది రిస్క్ అనిపించలేదా మీకు?
అంటే వినండి, మేమేమో అంచనాలు దాటిపోయి అంటే ఏదో దుబారాగా ఆ ఎక్కువ బడ్జెట్ అని కాదు.
ఓకే.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఆర్టిస్టులు అందరూ ఎంతైతే పెద్ద పెద్ద ఇప్పుడు మనకి ప్రకాష్ రాజ్ గారు, రమ్యకృష్ణ గారు అంటే పాన్ ఇండియన్ ఆర్టిస్టులు అండి.
ప్రకాష్ రాజ్ కావాలంటే
వాళ్ళని తీసుకోవాలంటేనే మాకు హీరో గారు రెమ్యునరేషన్ కన్నా డబుల్ రెమ్యునరేషన్స్ ఉంటాయి వాళ్ళకి కలుపుకుంటే.
అవును. ఓకే.
సో మేము ఆలోచించింది ఏంటంటే మనకు రెండు దారులు, హీరో గారి మార్కెట్ని తీసుకొని ఒక సినిమా తీసి జనాల్లోకి వెళ్ళటం. రెండో దారి ఏంటంటే కథ ఏది డిమాండ్ చేస్తుందో దాని ప్రకారం నిస్వార్థంగా జెన్యున్గా కట్ చేసుకుంటా నమ్ముకోవటం వెళ్ళటం ఒకటి. ఈ రెండో పని చాలా రేర్గా చాలా తక్కువ మంది అంత డేర్ చేస్తారు, కథను నమ్ముకొని వెళ్ళటం అనేది. సో నాకు ఇక్కడ కొత్త డైరెక్టర్, కొత్త ప్రొడ్యూసర్స్ అవడం వల్ల నాకు ఒక ప్లస్ ఒకటి నాకేంటంటే ప్యాషనేట్గా ఉంటారు. ఫస్ట్ ఫిలింకి ఏంటంటే ఒక భయము ఒక జంకు ఉన్నప్పటికి కూడా ప్యాషనేట్. ఈ ప్రొడ్యూసర్స్ ఏంటంటే రమేష్ గారు, ప్రకాష్ గారు, వాళ్ళు ఈ శ్రీదేవి జ్యువెలర్స్ అని బాంబేలో చాలా ఫేమస్ జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి వాళ్ళకి. They have different business, చాలా బిజినెస్ ఉన్నాయి వాళ్ళకి, చాలా మంచి పేరు ఉంది బొంబాయిలో అండి.
okay. ఓకే.
సో వాళ్ళు శ్రీదేవి ప్రొడక్షన్స్ అని స్టార్ట్ చేసి ఫిల్మ్ తీస్తున్నప్పుడు వాళ్ళు ఎప్పుడు ముఖ్యంగా వాళ్ళ పేరు డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి ఎక్కువ తాపత్రయపడేవాళ్ళు. మా నుంచి ఒక సినిమా వస్తుంది అంటే మేము అక్కడ కొన్ని లక్షల మందికి సమాధానం చెప్పాలి, కొన్ని లక్షల మంది అడుగుతారు, మాట్లాడతారు అనే ఉద్దేశంతో వాళ్ళు ఎప్పుడు ఉండేవాళ్ళు.
ఓకే.
సో అందుకని మేము వాళ్ళకి నాకు అనిపిస్తుంది అంటే ఓకే, శ్రీదేవి ప్రొడక్షన్స్ నుంచి ఒక ఫస్ట్ ఫిల్మ్ వస్తున్నప్పుడు that must be a benchmark, at least very good film. So మరి Raj Tarunతో ఇది ఎలా మ్యాచ్ చేయగలుగుతాము అంటే మాకు ఈ రెండింటిని, Raj Tarun ఏమో ఒక ఇది ఉంటే, బడ్జెట్ ఏమో ఇంత ఉంది. ఈ రెండింటిని మాకు కలిపింది కథ. ఈ కథని మమ్మల్ని ఈ రెండింటిని మీడియేట్ చేసుకుంటా కథ డిమాండ్ ఎంత డిమాండ్ చేస్తుందో, ఎంతవరకు చేయగలుగుతాం అలా చేసుకుంటా ఒక అద్భుతమైన కథను తయారు చేసామండి.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు మా ఫిల్మ్ని ఎడిటింగ్ దగ్గర నుంచి మిక్సింగ్ దాకా చూసుకుంటే మీరు ప్రతి దశలో పెద్ద పెద్ద టెక్నీషియన్స్ వర్క్ చేశారండి. మా డిఓపి గారు పీజీ విందా గారు అండి, ఆయన చాలా తెలియని డిఓపి, దాదాపు తెలుగులో ఇప్పుడు డైరెక్ట్ సినిమాటోగ్రఫర్స్ ఆఫ్ అసోసియేషన్కి ఆయన ప్రెసిడెంట్గా ఉన్నారు.
మా గోవింద్ ఉన్నారు.
మ్యూజిక్ గోపిసుందర్ అండి. వాళ్ళందరూ ప్రతి దశలో వాళ్ళు చాలా సినిమాలు చేస్తున్నప్పటికీ ఈ సినిమా మీద ఒక కీన్నెస్, ఒక ఇంట్రెస్ట్ని మెల్లగా ఏర్పరచుకున్నారు.
అవును.
సో ఎడిటర్ మనకి మార్తాండ్ కే వెంకటేష్ గారండి. సో వీళ్ళందరూ అక్కడి నుంచి ఎడిటింగ్ నుంచి స్టార్ట్ అయితే వాళ్ళందరూ వచ్చి నాతో సపరేట్గా పర్సనల్గా మాట్లాడుతూ ఉంటే నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది. నాకు ఫస్ట్ ఫిల్మ్ అయితే ఓ ఇదేనేమో ప్రాసెస్ అనుకున్నాను. రెండు సినిమాలు చేసిన తర్వాత నాకు I know how this works out, ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు, ఎవరెవరు ఎక్కడి వరకు ఉంటారు అనేది.
ఓకే.
సో అక్కడి నుంచి నాకు ప్రతి దశలో కూడా అందరూ వచ్చి మాట్లాడుతూ ఉండేపాటికే oh okay this is something else what we meet అనిపించింది. ఫైనల్ కాపీ చూసుకునేప్పటికీ అసలు మాకు గూస్ బంప్స్ వచ్చేసినాయి అంటే. So we're so much happy and so much confident that this is going to be something else. So అంత నమ్మకంగా ఎందుకు ఉండగలుగుతున్నాం అంటే ఏమాత్రం కొంచెం కూడా జంకు భయం లేకుండా మమ్మల్ని కథ సినిమా అలా తీసి నుంచోబెట్టింది మమ్మల్ని.
okay. ఓకే.
మీ మొట్టమొదటి ప్రశ్న, మీరు అడిగిన ప్రశ్నకు కూడా ఇదే సమాధానం. మీరు ముందుకు వచ్చి రావడానికి ఏంటి అంత కారణం, అంత ధైర్యం ఏంటి అంటే మంచి ఒక అద్భుతమైన సినిమాని కథను రెడీ చేసుకున్నామండి. ప్రేక్షకులకి ఒక మంచి అనుభూతిని ఒక ఇవ్వగలిగితే అదే మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఒక చిన్న చిన్న పొరపక్షాలు ప్రతి మనిషిలో ప్లస్లు మైనస్లు ఉంటాయి. ప్రతి ప్రతి అంశంలో ఏదో ఒక మైనస్ ప్లస్ ఉంటుంది. మనం వేసుకున్న చొక్కా కూడా ఏదో చిన్న దారపోగులైనా బయటకు రావడం అనేది సర్వసాధారణంగా ఉంటుంది.
అవును. అవును.
నథింగ్ 100% పర్ఫెక్ట్ ఉండదు.
100% ఏది కూడా పర్ఫెక్ట్ అనేది ఉండదు.
సో మాకేంటంటే కొంచెం ఇది టక్మన్ ఒక షాకర్ తగిలింది. కానీ రేపు మాకు మొన్న ట్రైలర్ టీజర్ రిలీజ్ చేస్తే వన్ డేలో 5 మిలియన్ వ్యూస్ అండి. అసలు చాలామంది సినిమా వాళ్ళు చాలామంది షాక్ అయిపోయారు, అరే ఏంటిది ఎలా ఇంత స్పందన ఎలా వస్తుంది ఏంటి అనేది వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు.
ఓకే.
సో ఏంటంటే మన దాని లోపల ఉన్న పస దీన్ని
అంటే ట్రైలర్లో కనిపించినటువంటి కంటెంటు, ఆ బయట ఉన్నటువంటి Raj Tarun చుట్టూ ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఏదైతే ఉందో ఒక వాతావరణం అదంతా కలిసి వచ్చింది అనా?
అది అదే అంటారు కదా, గ్రహాలు అన్నీ కలిసి అష్టగ్రహ కూటమి అంటారు కదా, అట్లా మాకు అష్టగ్రహ కూటమిలాగా అన్నీ కలిసి వచ్చి ఇప్పుడు మమ్మల్ని ఇప్పుడు థియేటర్స్
పైగా మీకు టైటిల్ ఏమో purushothamudu అని పెడతారు.
purushothamudu అని పెట్టేవాడికే మాకు ఆ ట్రోలింగ్స్ వస్తూ ఉన్నాయి. కానీ నోబడి are perfect అండి. ఇప్పుడు ఎవరైతే కామెంట్ చేస్తూ ఉన్నారో పిల్లలు ఆక్తాయిలు చేస్తుంటారు, మీరేంటి ఇప్పుడున్న సిచ్యువేషన్లో హీరో ఆ ట్రైలర్ పెట్టారు, ఆ టైటిల్ పెట్టారంటే అడిగేవాడు కూడా purushothamudu అంటే అది కూడా చెప్పలేడు.
అది ఎప్పుడు ఉంటానే ఉంటుంది అది. ట్రైలర్ టైటిల్
It's not about a persons అండి, it's about
story కదా అది.
it's a product.
ఇప్పుడు దాని వెనక ఏముంది ఏంటనేది పెడితే ఆ ప్రొడక్ట్ మనకు నచ్చితే మనం కొనుక్కుంటాము, లేకపోతే లేదు.
అవును. అదే.
సో కాబట్టి అదే తెలుగు ఈ సినిమా అనేది మన తెలుగు వాళ్ళ జీవితంలో బాగా ఇంకిపోయి ఉన్న ఇది. సినిమా నటుల్ని ఇంట్లో మనుషుల్లాగా చూసుకుంటారు. సినిమా మనుషుల్ని ఇంట్లో, సినిమా మనిషికి అయితే ఇంట్లో వాళ్ళు కూడా బాధపడుతున్నట్టు అలా జరుగుతూ ఉంటుంది. సినిమా వాళ్ళు they are not outsiders.
అవును.
కాబట్టి Raj Tarun విషయంలో చాలామంది హర్ట్ అయిన మాట, ఆలోచించిన మాట, ఇబ్బంది పడిపోయిన మాట అయితే వాస్తవం.
మొదట్లో అయితే అలాగే అనిపించింది బాగా. అతను ఏంది ఇలాంటి వాడా అసలు Raj Tarun.
నమ్మలేని సిచ్యువేషన్, ఇలాంటి వాడా అని అనుకోలేదు. ఎందుకంటే ఇంకా జడ్జిమెంట్ ఇంకా రాలేదు కాబట్టి ఏంటిది, వాట్స్ హ్యాపెనింగ్, ఇది ఏంటి, ఎన్ని ఏంటిది అంతా, ఈ మనిషి ఇదంతే
అదే. ఇది నిజం కాదేమో, నిజం కాకపోతే బాగుండేమో.
నిజం కాకపోతే బాగుండని అతను తెలిసిన వాళ్ళందరూ అనుకుంటారు. అది మన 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 మనిషి మంచిగా క్లీన్గా బయట రావాలని ఎవరు అనుకుంటారు. కానీ మేము ఆశ్చర్యపోయింది అంటే ఏంటి ఇవన్నీ, ఎంత ఎలిగేషన్స్, ఇంత రచ్చ, ఇంత గొడవ, పెద్ద పెద్ద నేరాలు చేసిన వాళ్ళు కూడా 1, 2, 3, 4 రోజుల్లో టక్మన్ వెళ్ళిపోతుంది. ఇతనికి వారాలు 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 జరిగిపోతూ ఉంది, నడుస్తూనే ఉంది అని చెప్పి అదొక చిన్న అనిపించింది.
అబ్బా నడుస్తానే ఉంది అది ఎంత.
ఇతను వచ్చి బయటకు వచ్చేది వీటన్నిటికీ త్వరలోనే ఫుల్ స్టాప్ పడిపోతే బాగుంటుందని చెప్పి దేవుణ్ణి మొక్కుకున్న రోజులు చాలా ఉన్నాయి.
ఓకే. సో ఏదైనా మీరు మాట్లాడారా ఇది అయిన తర్వాత ఈ గొడవలు తనతో?
తర్వాత 1-2 సార్లు మాట్లాడుకున్నాము, ఎలా రిలీజ్ ప్లాన్స్ ఎలా ఉంది అని అతనికి ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. కలవటం అయితే లేదు, కలవటం జరగలేదు.
తను మరి హ్యాపీగానే ఉన్నాడు ఇప్పుడు రిలీజ్కి తను?
He was so happy and he was so comfortable and he was so supportive and he was so happy.
Okay.
అది ఎందుకంటే అండి, ఫిల్మ్ రిలీజ్ ఏంటంటే it's completely producers call అండి.
ఓకే.
అది it's not about hero's call or it's not about director's call.
అంతే కదా, ఎందుకంటే డబ్బులు పెట్టేది వాళ్ళే, వాళ్ళు మళ్ళీ రిటర్న్స్ రావాలి దానికి.
అతను కాబట్టి మరి ఎవరు గ్యారంటీ ఉంటారు?
ఇప్పుడు వస్తారంట.
నేను ఇప్పుడు ఆఫ్ సార్ పొజిషన్ బాగాలేదు, ఒక 2 నెలలకు చేద్దామంటే ఈ 2 నెలలు భారం ఎవరు భరిస్తారు? నేను భరించలేను. So it's completely producers call అండి.
అవును. ఓకే.
సో ప్రొడ్యూసర్స్ చూసుకుంటారు, సినిమా రెడీ అయింది, మనకు మంచి మార్కెట్ వస్తుంది, మంచి సినిమాని కొంటని దగ్గర ఉన్నారు, బాగుంది అనుకుంటే ఆయన రిలీజ్ చేసుకుంటారు. It's absolutely producers call అండి.
ఓకే.
వాళ్ళు they are very
అనుకున్నట్టే అయిందా బిజినెస్ అయిందా మీది?
చాలా బ్రహ్మాండంగా, మేము అనుకున్న దానికన్నా చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చిందండి.
Okay.
So it was surprise మాకు కూడా. ఆ విషయంలో మాత్రం కొంచెం సర్ప్రైజ్గానే ఉన్నాము. But everybody are so happy. మీరు మా అంచనాలన్నీ రేపు సినిమా థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత ఆ టాక్ కోసం చూస్తున్నాం మేము.
ఓకే.
ఈ ప్రీ రిలీజ్ బిజినెస్లు ఇవన్నీ నార్మల్గా అయిపోతాయి.
అదే.
So we are so happy. So ఇప్పుడు వరల్డ్ వైడ్ రిలీజ్ అయిపోతా ఉన్నాం, ఇండియాలో త్రూఅవుట్ ఇండియా రిలీజ్ అయిపోతా ఉన్నాము.
ఓకే.
ఇప్పుడు రోజు ఇదే చర్చలు డిస్ట్రిబ్యూటర్స్తో వాటిల్లో వీటిల్లో అనుకున్న
సుమారుగా ఎంత ఐడియా ఉందా ఎన్ని థియేటర్లో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది అనేది?
ఇప్పటికైతే 500 థియేటర్లు ఓన్లీ తెలుగు స్టేట్స్ లాక్ అయిందండి.
ఓకే.
సో మనకి Orissa, Karnataka వాటితో కలిపి ఇంకో 200 అవ్వచ్చండి.
Good.
నాకు తెలిసి మొత్తం వరల్డ్ వైడ్ 1000 స్క్రీన్స్ పడవచ్చండి.
Okay. 1000 స్క్రీన్స్ అంటే పెద్ద సినిమా కింద లెక్క ఇప్పుడు Raj Tarun సంబంధించి.
అది అవును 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 అవును.
సో ఏది అది purushothamudu అన్నారు కదా, అంటే ట్రైలర్లో చూస్తే మొదట్లో అతని మీద ఏమైనా ఎలిగేషన్స్ రావటం ఇవన్నీ చివరికి అతను purushothamudu తేలుతాడా అన్నట్లుగా
ఆ కథ అన్నట్టుగా ఉంటుంది. సో చాలామంది నిజ ఇప్పుడు జరుగుతున్న సంఘటనలకి దానికి ముడిపెట్టుకొని సరిగ్గా మ్యాచ్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతా ఉన్నారు. కథ కంప్లీట్లీ నిజ based on true events అని వేసామండి.
అది కూడా పెట్టారు కదా దాంట్లో ట్రూ ఈవెంట్స్ అని.
ఒక నిజంగా జరిగిన ఒక సంఘటన ఆధారంగా తీసుకొని తయారు చేసుకున్న కథ ఇది.
ఎక్కడ జరిగిందని అది?
ఇది పూణేలో అండి. పూణేలో ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అక్కినేని వాళ్ళ కొడుక్కి మధ్యలో జరిగిన ఇది.
పూణేలో. ఓకే.